tirupati లో కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఎన్నిక ఆసక్తికరంగా మారింది. ఫిబ్రవరి 3న డిప్యూటీ మేయర్ను ఎన్నుకోనున్నారు కార్పొరేటర్లు. ఇప్పటికే ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. ఎన్డీఏ కూటమి తరపున ఆర్సీ మునికృష్ణను బరిలో దించారు. పదవిని దక్కించుకోవాలంటే మ్యాజిక్ ఫిగర్ 25 కావాలి. ఆ దిశగా అధికార ప్రతిపక్ష పార్టీలు పావులు కదుపుతున్నాయి. 50 మంది కార్పొరేటర్లలో వైసీపీకి చెందిన ఒకరు మృతి చెందగా మరొకరు రాజీనామా చేశారు. ఇక వైసీపీ కార్పొరేటర్లను బుజ్జగించే పనిలో పడ్డారు tirupati మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి. కార్పొరేటర్లను గోవాకు తీసుకెళ్లేందుకు రెడీ అవుతున్నట్లుగా సమాచారం. tirupati లో కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఎన్నిక ఆసక్తికరంగా మారింది. ఫిబ్రవరి 3వ తేదీన డిప్యూటీ మేయర్ని ఎన్నుకోబోతున్నారు కార్పొరేటర్లు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. వర్మ, ఇప్పటికీ కార్పొరేటర్లను కాపాడుకునే పనిలో ఇటు అధికార పార్టీ అటు గత అధికార పార్టీ కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఆశ, ఇప్పుడు ప్రస్తుతం tirupati నగరానికి సంబంధించి డిప్యూటీ మేయర్ ఎన్నిక ఆసక్తికరంగా మారింది. ఏదైతే ఎన్నికల్లో కూటమి గెలిచిన తర్వాత డిప్యూటీ మేయర్ గా ఉన్న భూమన అభినయ్ రెడ్డి, అంటే అప్పటి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు, ఆయన డిప్యూటీ మేయర్ గా ఉండేవాళ్ళు. అయితే ఎప్పుడైతే పార్టీ ఓటమి తర్వాత ఆయన వెంటనే తన పదవికి రాజీనామా చేశారు. దీంతో అప్పటి నుంచి కూడా ఈ డిప్యూటీ మేయర్ స్థానం ఖాళీగా ఉంది. ఇక మొత్తం చూస్తే నగరంలో మొత్తం 50 మంది కార్పొరేటర్లు గాను ఒక చోట అయితే ఎన్నిక జరగలేదు, మిగతా 49 చోట్ల కూడా ఎన్నిక జరిగింది. అయితే వైసీపీకి చెందిన ఒకరు మృతి చెందడంతో అలాగే మరో చోట కూడా ఖాళీగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం 47 మంది కార్పొరేటర్లు అయితే ప్రస్తుతం ఉన్నారు. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం సాధారణంగా చూస్తే గత కార్పొరేషన్ ఎన్నికల్లో కేవలం టీడీపీ తరఫున ఒక్కరు మాత్రమే గెలిచారు. మిగతా అన్ని కూడా వైసీపీ కైవసం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎన్నికల తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పలువురు పలువురు కార్పొరేటర్లు ఇప్పటికే దాదాపు 10 మంది దాకా ఏదైతే టీడీపీ కూటమిలో చేరిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మేయర్ గా ఎన్నిక కావాలంటే 25 మంది కార్పొరేటర్లకు సంబంధించి బలం కావాల్సి ఉంది. అయితే ఇప్పటికే దాదాపు 10 మందిగా మారిపోయిన నేపథ్యంలో మిగతా వాళ్ళకు కూడా గాలం వేసే పనిలో కూటమి ఉన్న పరిస్థితి అయితే ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. దీంతో తమ ఈ కార్పొరేటర్లను కాపాడుకునేందుకు వైసీపీ కూడా క్యాంపు రాజకీయాలకు తెరతీసే పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరోవైపు టీడీపీ కూడా అదే రీతిలో క్యాంపులు నడపాలన్న ఆలోచనతో ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. పూర్తిగా tirupati కాకుండా మరో ప్రదేశానికి ఏదైతే ఎన్నిక జరిగే ముందు సమయం వరకు కూడా ఈ కార్పొరేటర్లు బయటకు తీసుకెళ్లి సరిగ్గా ఎన్నిక సమయంలో tirupati కి తీసుకురావాలని చెప్పి ఇరు పార్టీలు ఆలోచిస్తున్న పరిస్థితి అయితే ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. మరోవైపు ఎవరైతే పార్టీ మారుతారో వారిని బుజ్జగించే పనిలో ప్రస్తుతం భూమన Karunakar Reddy కూడా ప్రస్తుతం వైసీపీ నేత, ఆయన తలమునకలైన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు.
Right
మరోవైపు ఏదైతే కూటమి డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా ఆర్సి మునికృష్ణను ఇప్పటికే ఆ కూటమి తరఫున ప్రకటించడం జరిగింది. ఈయన గెలుపొందేందుకు కావాల్సిన కార్పొరేటర్ల బలం కోసం ఇప్పటికే వైసీపీ నుంచి ఈ కూటమి వైపు ఆ కార్పొరేటర్లు తెచ్చుకునేందుకు కూటమి కూడా ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
right
ఇక ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఎవరైతే ఎమ్మెల్యే కూటమికి సంబంధించి జనసేన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఉన్నారు. ఇక వైసీపీ ఎంపీ గురుమూర్తి ఉన్నారు. అలాగే వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్సీ మరో ఏదైతే సిపాయి సుబ్రహ్మణ్యం ఆయన కూడా ఉన్నారు. అంటే ఎక్స్ విషయంలో కూడా ఇద్దరు సభ్యుల బలం అయితే వైసీపీకే ఉందని చెప్పొచ్చు. ఇక మిగతా కార్పొరేటర్లను తమ వైపుగా తిప్పుకునే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా డిప్యూటీ మేయర్ ని గెలుపొందించుకోవచ్చు అని చెప్పి కూడా కూటమి ప్రస్తుతం వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది.
right
మరి రేపు 3వ తేదీ జరగనున్న ఎన్నికల్లో మరి ఎవరు గెలుస్తారనేది ప్రస్తుతం ఉత్కంఠభరితంగా ఉందని చెప్పొచ్చు.
right Varma, thanks for the update.